నమస్తే అండి, నేను మీ doctor Chennuri, Rayachoti Shubham Ayurvedic and Organic Centre. Thank you. ఇవాళ మనం గతంలో మనం పంచతులసి గురించి తెలుసుకున్నాం, చెప్పాను. తర్వాత టోటల్ 5 ఆర్గాన్స్ అనేది పంచభూతాలు, దానికి కావాల్సినటువంటి మనం ఏ విధంగా తీసుకోవాలి ఉత్పత్తులు అనేది కూడా చెప్పాం. ఇవాళ మనం చాలామంది ఇబ్బంది పడుతూ బాధపడుతున్నటువంటి సమస్య, సఫర్ అవుతున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే పైల్స్ అండి. పైల్స్ అంటే మొలలు, nothing but haemorrhoids. Piles nothing but haemorrhoids ఇలా కూడా పిలుస్తారు. రైట్. ఈ పైల్స్ అనే దాని గురించి ఇవాళ తెలుసుకుందామండి. పైల్స్ అనేది ఏంటి, ఎందుకు వస్తాయి, దేనివల్ల వస్తాయి, దానికి మనం ఉత్పత్తులు ఏంటి, మన ఆయుర్వేదంలో ఉత్పత్తులు ఎలా ఉన్నాయి, ఎలా పరిష్కారం ఉంటుంది అనేది అద్భుతమైన శాశ్వత పరిష్కారం ఉంటుంది. దాని గురించి నేను చెప్తానండి. సో మనం పైల్స్ అనేది ఇవాళ ఎందుకు వస్తున్నాయి అంటే కనుక ముఖ్యంగా ప్రధానంగా వచ్చేసి అధిక వేడి వల్ల వస్తుందండి. అధిక వేడి, ఈ అధిక వేడి ఎందుకు వస్తుంది అంటే చాలామంది డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంటారు. ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు చాలా శాతం ఈ పైల్స్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కారణం ఏంటంటే చాలాసేపు వాళ్ళు కూర్చుని ఉండడం వల్ల, డ్రైవింగ్లో ఉండడం వల్ల, ఆ వాహనాల నుంచి వచ్చేటువంటి హీట్, ఇంజిన్ నుంచి వచ్చేటువంటి ఆ హీట్ వల్ల దానివల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎక్కువసేపు కూర్చోవడం వల్ల. అది కాకుండా వాళ్ళు బయట ఫుడ్ ఎక్కువ అనేది తీసుకుంటుంటారు. అంటే ఎప్పుడు కూడా ట్రావెలింగ్లో ఉంటారు కాబట్టి వేరే వేరే ప్రాంతాల నుంచి ఇంకోటి వాళ్ళు ఆ హోటల్లో కానివ్వండి, వాళ్ళు వాడేటువంటి ఆయిల్స్ కావచ్చు, మసాలాస్ కావచ్చు, ఇవన్నీ కూడా హెవీగా ఉంటాయి కాబట్టి సో దానివల్ల వచ్చేదానికి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. రెండవ కారణం ఏంటంటే ఎక్కువసేపు కూర్చున్న వాళ్ళు, కూర్చుని పని చేసే వాళ్ళకు కూడా దీనికి వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ ఎవరైతే స్త్రీలు ఉంటారో ఆడవాళ్ళు, చాలామంది ఇవాళ టైలరింగ్ అనేది ఒక ఇదిగా పెట్టుకున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా టైలరింగ్ నేర్చుకుని ఇంట్లో వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుని ఏదో వాళ్ళు సంపాదించుకుంటుంటారు. సో అలాంటి వాళ్ళు కూడా టైలరింగ్ ఎక్కువ చేసేవాళ్ళు కావచ్చు, ప్రయాణం చేసేవాళ్ళు కావచ్చు, ఎక్కువ ప్రయాణాలు చేస్తుంటారు, మార్కెటింగ్ చేస్తుంటారు. చాలామంది టూ వీలర్స్ మీద ఎగ్జిక్యూటివ్స్ ఉండొచ్చు. వీళ్ళంతా కూడా ఏంటంటే వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళు ఎక్కువ జర్నీ చేస్తూ ఉంటారు. బై బస్ కావచ్చు, బై బైక్ కావచ్చు, ఎలాగైనా సరే ఇలాంటి వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎక్కువ మసాలా ఐటమ్స్ తినేవాళ్ళు అండి, బిర్యానీస్ ఎక్కువ లైక్ చేస్తుంటారు చాలామంది. ఈ మసాలాస్ ఏదైతే ఎక్కువగా తింటూ ఉంటారో సో వాళ్ళకు కూడా ఈ పైల్స్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత స్మోకర్స్ అండి, చాలామంది స్మోక్ చేసే అలవాటు ఉంటుంది. ఆ స్మోక్ చేసే అలవాటు ఉండడం వల్ల కూడా ఈ పైల్స్ వచ్చేదానికి ఇవన్నీ కూడా కారణాలండి, ఒకటి అని ఏం లేదు. సో దీంట్లో ఏదైనా కూడా కారణం కావచ్చు. ఆ విధంగా పైల్స్ రావడానికి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈ పైల్స్ అనేది ఏంటంటే చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళకు కాకుండా తెలియని వాళ్ళకి నేను చెప్తున్నానండి. సో మనం ఏమైతే మోషన్ వెళ్తామో అంటే మలమూత్ర విసర్జనకు వెళ్తాం కదా, సో ఆ విధంగా మనం మోషన్ వెళ్ళినప్పుడు, బాత్రూమ్ వెళ్ళినప్పుడు సో కింద మొలకల్లాగా ఒక పిలకల్లాగా తగులుతూ ఉంటాయండి. ఈ మన శనగల మాదిరి ఉంటాయి. ఆ పిలకలు ఎలా ఉంటాయో అలాగా మనకు వాష్ చేస్తున్నప్పుడు అవి చేతికి మనకు తగులుతూ ఉంటాయి, ఉబ్బెత్తుగా తగులుతూ ఉంటాయి. అవి సిమ్టమ్స్ అన్నమాట. అంటే అవి మనకు తెలిసిపోతుంటుంది. సో పైల్స్ అనేది గుర్తించడానికి అదొక సిమ్టమ్స్. రెండోది వచ్చేసి ఫిషర్స్ అని ఉంటుందండి. ఈ ఫిషర్స్ అనేది ఏంటంటే, అంటే ఈ పైల్స్లో ఉన్నటువంటి రకాలు ఇవి. ఎందుకంటే పైల్స్ అంటే ఒకటే కాదండి, మొలలు, ఫిషర్స్ ఉంటాయి, పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, ఇలాగా దాన్ని స్టేజెస్ ఉంటాయి అన్నమాట. సో సెకండ్ స్టేజ్ వచ్చేసి ఏంటంటే ఫిషర్స్. ఈ ఫిషర్స్ అంటే ఏంటంటే మనకి ఎప్పుడైతే వీళ్ళకు కాన్స్టిపేషన్ ఎక్కువ ఉంటుందండి. ఈ మొలలు రావడానికి మరో ప్రధానమైన కారణం కాన్స్టిపేషన్, అంటే మలబద్ధకం. మోషన్ ఫ్రీగా అవ్వదు. ఈ మలబద్ధకం ఉన్న వాళ్ళందరికీ కూడా పైల్స్ వచ్చేదానికి 90% ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎందుకు వస్తాయి అంటే మలబద్ధకం ఎప్పుడైతే ఉంటుందో మోషన్ ఫ్రీగా రాదు. ఆ మలబద్ధకం ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మనం ప్రెజర్ పెట్టాల్సి ఉంటుంది. బాత్రూమ్ వెళ్ళినప్పుడు ప్రెజర్ పెడతాం. ఈ ప్రెజర్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ మలమూత్ర ద్వారం ద్వారా మనకు ఆ స్లడ్ అనేది ఏమవుతుందంటే ఆ చర్మానికి రాసుకుంటూ వస్తుందండి. లోపల స్కిన్ ఎలా ఉంటుంది అంటే కనుక యానస్లో మల ద్వారం అనేది లోపల స్కిన్ అనేది మన పేపర్లో 10వ వంతు పలుచగా ఉంటుందండి. అంటే మీరు పేపర్ ఎంత పలుచగా ఉంటుంది, దాంట్లో 10వ వంతు ఇంకా ఎక్కువ ఉండొచ్చు. సో అంత పలుచగా ఉంటుందన్నమాట లోపల లేయర్ అనేది. సో ఆ లేయర్ ఏమవుతుందంటే మన స్లడ్ ఎప్పుడైతే మనం ప్రెజర్ పెట్టి చేసామో మలబద్ధకం వల్ల కొంచెం గట్టిగా రావడం జరుగుతుంది మలం అనేది. సో అది మనకు ఆ గోడల మలమద్వారం దగ్గర ఉన్నటువంటి సైడ్ గోడలను రాసుకుంటూ రావడం వల్ల క్రాక్స్ ఏర్పడతాయి. ఆ క్రాక్స్ ఏర్పడి ఏమవుతుందంటే విపరీతమైనటువంటి బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది, అంటే రక్తస్రావం జరుగుతుంది. చాలామంది పైల్స్ ఉన్న వాళ్ళు మోషన్కి వెళ్ళినప్పుడు విపరీతమైన రక్తం పడుతూ ఉంటుంది. ఎందుకంటే దానికి కారణం ఈ ఫిషర్స్ అన్నమాట. దీన్ని ఫిషర్స్ అంటారు. ఆ క్రాక్స్ ఏర్పడడం వల్ల మలద్వారం దగ్గర మీకు రాసుకుంటూ రావడం, ఎందుకంటే మనం ఆల్రెడీ తినుంటాం కదా, ఆహారం అంతా తినుంటాం, దాంట్లో ఉప్పు కారం మసాలాస్ అన్నీ ఉంటాయి. సో అదేమవుతుందంటే ఎప్పుడైతే రాసుకుంటూ వస్తుందో ఆ క్రాక్స్లో ఈ మనంలో తిన్నదంతా ఉంటుందో అది మంట పుడుతుంది, విపరీతమైన మంట ఉంటుంది అనమాట. సో ఇటు మళ్ళా రక్తస్రావం జరుగుతుంది, దాంతో పాటుగా మంట కూడా ఉంటుంది. మరికొంతమందికి పెయిన్, నొప్పి కూడా ఎక్కువ ఉంటుందండి రావడంలో. ఇవి ఫిషర్స్ అంటారు. ఇక ఫిస్టులా అంటే, ఈ ఫిస్టులా అనేది థర్డ్ స్టేజ్. ఈ థర్డ్ స్టేజ్లో ఫిస్టులా అనేది ఏంటంటే మలద్వారం దగ్గర పక్కన ఒక హోల్ లాగా పడిపోతుంది. సో మలం అటువైపు వచ్చేయడం, లేకపోతే అక్కడ పుండు ఏర్పడము ఇలా జరుగుతుంటుంది. దాన్ని ఫిస్టులా అంటారు అనమాట. సో ఇది చాలా ఫైనల్ స్టేజ్, చాలా ఇబ్బందికరం, బాధాకరమైనటువంటి స్టేజ్ అనమాట. సో ఇట్లా 3 స్టేజెస్లో ఈ పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా అనేది రావడం జరుగుతుంది. సో దాన్ని చాలామంది ఆపరేషన్కి వెళ్తూ ఉంటారండి. సో ఆపరేషన్ అనేది ఎప్పుడు చేయించుకోకూడదు. ఎందుకంటే మనిషి ఒంటి మీద ఘాటు పడకూడదండి. ఎప్పుడైతే మనిషి ఒంటి మీద కత్తి పడుతుందో సో అతన్ని ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. మనం పూర్తి స్థాయిలో ముందు స్థాయిలో ఉన్నటువంటి ఆరోగ్యంగా ఉండలేము, చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. అదే కాకుండా చాలామంది పైల్స్కి ఆపరేషన్ చేసుకొని ఫెయిల్ అయిపోయి మళ్ళీ మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. పైల్స్ ఆపరేషన్ చేసుకొని వాళ్లకు తగ్గకపోగా ఇంకొక ప్రాబ్లం కూడా అడిషనల్గా యాడ్ అయిపోయి మరీ ఇబ్బంది పడుతూ కూడా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి నయం చేసి కూడా మేము పంపించాము. చాలా అద్భుతంగా మనకు అద్భుతమైన ప్రోడక్ట్ అనేది ఉత్పత్తి అనేది మన దగ్గర ఉన్నాయి, ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్. సో దాని గురించి నేను చెప్తానండి. ఏ ప్రోడక్ట్ ఎలా వాడాలి అనేది కూడా నేను నెక్స్ట్ మీకు చెప్తాను. Thank you. Me doctor Chennuri. ఇందాక మనం పైల్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. సో పైల్స్ ఎన్ని రకాలు ఉంటాయి, ఏ విధంగా వస్తాయి, దాని కారణాలు గల ఏంటి అనేది కారణాలు కూడా మనం మాట్లాడుకున్నాం. సో దాన్ని నివారించడం కోసం ఏ ఉత్పత్తులు మనం ప్రోడక్ట్స్ వాడాలి ఆయుర్వేదంలో అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకు అలోవెరా జ్యూస్. ఈ అలోవెరా జ్యూస్ అనేది ఎందుకు ఇస్తామంటే ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ వేడిని కంట్రోల్ చేసేటువంటి ప్రోడక్ట్ అనమాట ఈ అలోవెరా జ్యూస్. ఎందుకంటే ఈ పైల్స్ రావడానికి కూడా మనకు కారణం ఏంటంటే వేడి వల్ల కూడా, అధిక వేడి వల్ల చెప్పాను కదా, డ్రైవింగ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, సిట్టింగ్లో ఎక్కువ వాళ్ళు ఉన్న వాళ్ళు కావచ్చు. కాబట్టి ఈ కేవా కంపెనీలో అద్భుతమైనటువంటి ఉత్పత్తి అలోవెరా జ్యూస్ అండి. చాలా మంచిది, చాలా చౌకగా దొరుకుతుంది. సో సూపర్ ప్రోడక్ట్స్ అండి. సో ఈ అలోవెరా జ్యూస్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతోపాటుగా నోని జ్యూస్ అండి. ఇది కూడా ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ఈ పైల్స్కి ఇది యొక్క సపోర్ట్ బాగా చేస్తుంది పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. దాంతోపాటుగా పైల్స్ కేర్ ట్యాబ్లెట్స్, ఈ పైల్స్ కేర్ ట్యాబ్లెట్స్ కూడా మనం చేయాలి. తర్వాత ఈ నిత్యముక్తి పౌడర్ అండి. ఈ నిత్యముక్తి ఏంటంటే సారీ కాన్స్టిపేషన్ చూరన్ అండి. కాన్స్టిపేషన్ చూరన్ అనేది ఏంటంటే మలబద్ధకం ఉంటుంది, మోషన్ ఫ్రీగా అవ్వరు. సో అలాంటి వాళ్ళకి, ఎందుకంటే మోషన్ ఫ్రీగా అయితే ఈ ప్రాబ్లం అనేది రాదు, పైల్స్ ప్రాబ్లం ఉండదు. సో మోషన్ ఫ్రీగా కాలేదు కాబట్టి ఇవన్నీ రావడానికి కారణాలు. కాబట్టి మోషన్ ఫ్రీగా అవడం కోసం కాన్స్టిపేషన్ చూరన్. సో అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అండి, అతి తక్కువ ధరలో దొరుకుతుంది, కేవలం 120 రూపాయలు దొరుకుతుంది. కాబట్టి ఈ పౌడర్ ఏంటంటే ఉదయం సాయంత్రం, ఆ తర్వాత చెప్తాను ఎలా వాడాలనేది. నెక్స్ట్ ఈ పైల్సైడ్ ఆయింట్మెంట్. ఈ పైల్సైడ్ ఆయింట్మెంట్ అనేది ఎందుకంటే ఎప్పుడైతే మోషన్ వెళ్ళినప్పుడు పెయిన్ ఉంటుందో, ప్లస్ మోషన్ ఫ్రీగా రావడానికి, ఆ పెయిన్ మంట నుంచి తగ్గించడానికి ఈ ఆయింట్మెంట్ అనేది మనకి యూజ్ అవుతుంది, పైల్సైడ్ ఆయింట్మెంట్. ఈ నిత్యముక్తి ట్యాబ్లెట్ అండి, ఇది కూడా అంతే, కాన్స్టిపేషన్ కోసమే, మలబద్ధకం కోసం ఈ పౌడర్ అయినా తీసుకోవచ్చు, అలాగే ఈ ట్యాబ్లెట్స్ అయినా తీసుకోవచ్చు. ఏదైతే తీసుకున్నా ఇబ్బంది లేదు. కాబట్టి మీకు ఇది ఉదయం 2, సాయంత్రం సారీ బెడ్ టైంలో మనం తీసుకోవాలి. ఓకేనా? అది కట్ చేయబ్బా.
ఈ నిత్యముక్తి టాబ్లెట్స్ అనేది కూడా మలబద్ధకానికి సంబంధించింది. మోషన్ ఫ్రీ కావడం కోసం అనేది ఈ టాబ్లెట్స్ మనం యూజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో టోటల్గా ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా యూజ్ చేస్తే మీకు శాశ్వత పరిష్కారం అనేది ఉంటుంది. ఎటువంటి ఆపరేషన్ లేకుండా మనకు అద్భుతమైనటువంటి న్యాచురల్ రెమెడీ, అంటే ప్రకృతి పరంగా తయారు చేసినటువంటి అద్భుతమైన కేవా ఇండస్ట్రీస్ వారు తయారు చేసినటువంటి ఈ ప్రోడక్ట్లు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. పూర్తిగా నివారణ అనేది ఉంటుంది. Thank you. అలాగే ఓకేనా? అలాగే ఇవి ఏ విధంగా యూజ్ చేయాలి అనేది కూడా మీకు చెప్తానండి. రైట్, ఇప్పుడు ఈ అలోవెరా జ్యూస్ ఉంది. ఈ అలోవెరా జ్యూస్ అనేది ఉదయం 30 ml, సాయంత్రం 30 ml empty స్టమక్తోనే తీసుకోవాలండి. తర్వాత నోనీ జ్యూస్, ఈ నోనీ జ్యూస్ కూడా ఉదయం 30 ml, సాయంత్రం 30 ml. ప్రతి ఒక్కరు కూడా ఇది వేడి వాటర్లోనే తీసుకోవాలి అవకాశం ఉంటే. అవకాశం లేకపోయినా చింతించాల్సిన అవసరం లేదు. చన్నీళ్ళలో తీసుకున్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే వేడి నీళ్ళలో తీసుకుంటే కొద్దిగా రిజల్ట్ అనేది ఇంకా కొంచెం బాగా ఉంటుంది. కాబట్టి ఇది ఒక 30 ml ఉదయం సాయంత్రం పరగడుపున, ఇది ఒక 30 ml ఉదయం సాయంత్రం పరగడుపున తీసుకోవాలి. అలాగే పైల్స్ కేర్ ట్యాబ్లెట్ అనేది ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేడి నీళ్ళలో తీసుకోవాలి పరగడుపున. ఇది వచ్చేసి కాన్స్టిపేషన్ చూర్ణం అనేది మనము భోజనం చేసిన తర్వాత హాట్ వాటర్లో కలుపుకునేసి ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు, సమస్య ఎక్కువ ఉంటే కనుక 2 స్పూన్లు, సమస్య తక్కువ ఉంటే కనుక ఒక స్పూన్ వేసుకొని హాట్ వాటర్లో చిన్న గ్లాస్ తీసుకొని ఆ వాటర్లో మిక్స్ చేసుకొని తాగాలి. తర్వాత ఈ నిత్యముక్తి ట్యాబ్లెట్ అండి. ఈ నిత్యముక్తి ట్యాబ్లెట్ ఏంటంటే మనకు అట్ బెడ్ టైం, అంటే ఎప్పుడైతే పడుకుంటామో అప్పుడు 2 మాత్రలు వేసుకోవాలి. సమస్య ఎక్కువ ఉంటే కనుక రోజు 2 మాత్రలు వేసుకోవాలి. లేదు అంటే కనుక డే బై డే 2 మాత్రలు వేసుకోవచ్చు. అలాగైనా యూజ్ చేసుకోవచ్చు. అప్పుడు కాన్స్టిపేషన్ అనేది ఉండదు. సో ఇక పైల్ సీడ్ ఆయింట్మెంట్. ఈ పైల్ సీడ్ ఆయింట్మెంట్ ఏంటంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా మలద్వారం దగ్గర, సో ఆ క్రాక్స్ రావడం వల్ల పెయిన్ కావచ్చు, మంట కావచ్చు, మోషన్ ఫ్రీగా రావడానికి ఇది అనేది మనం యానస్లో మలద్వారం దగ్గర అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. దీనితో పాటుగా ఇంకొక ముఖ్యమైన పని మనం చేయాల్సి ఉంటుందండి పైల్స్ ఉన్నవాళ్ళు. ఏంటిదంటే ఎప్పుడైతే మోషన్కి వెళ్తామో, మోషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి విపరీతమైన మంట ఉంటుంది. సో ఆ మంటను కంట్రోల్ చేసేదానికి ఇది వాడచ్చు. ఈ వాడేదానికి ముందే వాళ్ళు విపరీతమైన మంట ఉంటుంది, దీనికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మోషన్ వెళ్ళి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మనకు బయట బెటడైన్ అనేది ఒక లిక్విడ్ దొరుకుతుంది. ఆ లిక్విడ్ తీసుకుని ఒక బేసిన్ తీసుకొని గోరువెచ్చని నీళ్లు తీసుకుని దాంట్లో ఒక క్యాప్ బెటడైన్ వేసి బాగా మిక్స్ చేసి మోషన్ వెళ్ళి వచ్చిన వెంటనే అందులో కూర్చోవాలి.
ఎందుకు కూర్చోవాలంటే మీకు ఆ పెయిన్ మంటని ఇమీడియట్గా అంటే తాత్కాలికంగా మీకు అక్కడ రిలీఫ్ అనేది దొరుకుతుంది అనమాట. కొంచెం ఆ మంట నొప్పి అనేది తగ్గుతుంది. తర్వాత ఆ దాంట్లో కూర్చున్న తర్వాత వాటర్లో ఒక 5 మినిట్స్ తర్వాత ఈ పైల్సైడ్ ఆయింట్మెంట్ అనేది మీరు ఖచ్చితంగా మలద్వారం దగ్గర అప్లై చేసుకోవాలి. అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. రెండు టోటల్గా మీకు ఈ పైల్స్ గురించి మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా, పైల్స్ సమస్య కావచ్చు, లేదంటే ఫిషర్ సమస్య కావచ్చు, ఫిస్టులా కావచ్చు, ఏం ఫిస్టులా అనేది ఇంకా తీవ్రమైతే దానికి ఇంకొక అడిషనల్గా మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఇవన్నీ కూడా శాశ్వత పరిష్కారం కొరకు ఎటువంటి ఆపరేషన్ లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అద్భుతమైనటువంటి ప్రోడక్ట్స్ అనేది మన కంపెనీ కేవా కంపెనీ అనేది మనకు ఇవ్వడం జరిగింది, తయారు చేయడం జరిగింది. Thank you. ఇవన్నీ వాడండి, ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆయుర్వేదాన్ని బ్రతికిద్దాం, ఆరోగ్యంగా ఉందాం. మీ డాక్టర్ చెన్నూరి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి. For more information please visit www.kevaind.org.